ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
తమిళనాడు అధికార డీఎంకే పార్టీకొచ్చే ఎన్నికలు చావోరేవో అన్నట్లుగా మారుతున్నాయి. ఎందుకంటే 7.5 పదుల వయసుకు చేరువలో ముఖ్యమంత్రి stalin ఉన్నారు. ఈసారి ఆయన డీఎంకేని గెలిపించి తన రాజకీయ వారసుడు కుమారుడు ఉదయనిధి stalin కి సీఎంగా పట్టాభిషేకం చేయవచ్చన్నది ఆలోచన. ఒకవేళ అది జరగకపోతే మాత్రం మరో 2031 వరకు ఆగాలి. అప్పటికి 80 ఏళ్లకు stalin వస్తారు. ఆనాటికి రాజకీయాలు ఎలా ఉంటాయో ఎవరికెరక. దాంతో stalin కి 2026లో జరిగే అసెంబ్లీ ఎన్నికలు చాలా ముఖ్యంగా మారాయి. ఇదిలా ఉంటే గత 5 ఏళ్ల stalin పాలన ఏమంత గొప్పగా లేదని విపక్షాలంటున్నాయి. దాంతో పాటు యాంటీ ఇంకంబెన్సీ కూడా సహజంగా ఉంటుంది. మరోవైపు చూస్తే సూపర్ స్టార్డమ్ ఉన్న హీరో విజయ్ కొత్త పార్టీ పెట్టి డీఎంకే మీదకు దూసుకువస్తున్నారు. ఆయన అన్నా డీఎంకేతో పొత్తు పెట్టుకుంటారని ప్రచారం సాగుతోంది. అదే జరిగితే విజయ్ గ్లామర్, అన్నా డీఎంకే క్యాడర్ కలిసి అధికార డీఎంకే గుండెల్లో రైళ్లను పరిగెత్తించవచ్చు. తెలంగాణ ఆత్మగౌరవ నినాదంతో 2 సార్లు అధికారం అందుకున్న kcr ని ఈ విషయంలో stalin ఫాలో అవుతున్నారా అన్న చర్చ కూడా సాగుతోంది. ఈ క్రమంలో stalin తమిళుల ఆత్మగౌరవం అంటూ కొత్త నినాదాన్ని ఎత్తుకున్నారంటున్నారు. ఆయన హిందీ భాషను తమిళుల మీదకు రుద్దడానికి తప్పుబడుతున్నారు. కేంద్రం జాతీయ విద్యా విధానాన్ని ప్రశ్నిస్తున్నారని, అది అమలు చేయలేదని, 5,000 కోట్ల రూపాయల కేంద్రం ఇవ్వకుండా ఆపిందని విమర్శిస్తున్నారు. తమిళులకు ఈ జాతీయ విద్యా విధానం అవసరం లేదని, హిందీ కూడా వద్దని ఆయన నినదిస్తున్నారు. మరోవైపు చూస్తే కేంద్రం చేసిన 3 భాషల పాలసీ మీద అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన సమయంలో ఆయన కేంద్రంతో ఢీకొట్టాలని చూస్తున్నారు. తాను కేంద్రం మీద సమరం చేస్తున్నానని, తనకు మద్దతుగా నిలవాలని తమిళనాడు ప్రజలను కోరుతున్నారు. కేంద్రం డీలిమిటేషన్ అమలు చేస్తే అది తమిళనాడు రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీస్తుందంటున్నారు. సామాజిక న్యాయమని కూడా గొంతుకెత్తుతున్నారు. సంక్షేమ పథకాలకు తీవ్ర నష్టమని ప్రజలను హెచ్చరిస్తున్నారు. దీని మీద కేంద్రంతో ఎంతైనా పోరాడడానికి రెడీ అంటున్నారు. నిజానికి తమిళులకు ఆత్మగౌరవ నినాదం అతిపెద్ద భావోద్వేగం కలిగించే ఇష్యూగా ఉంటుంది. దాన్ని సరిగ్గా ఎన్నికలకు ఏడాది సమయం ఉన్న వేళ వ్యూహాత్మకంగానే stalin బయటకు తీశారంటున్నారు. మరి అది కనుక పారితే మరోసారి తమిళ పీఠం స్టాలిన్దే అంటున్నారు. అదే సమయంలో విజయ్ రూపంలో కొత్తగా పుట్టుకొచ్చిన పార్టీ కేంద్రంతో ఏ మేరకు పోరాడుతుందన్నది చర్చ కూడా జనంలో ఉంటుంది. stalin అనుభవం, ఆయన దూకుడు ప్లస్ పాయింట్ గా అయితే మాత్రం వచ్చే ఎన్నికలు రసవత్తరంగా మారతాయంటున్నారు.